Dhanassu rasi వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి వీరి జీవితంలో సెటిల్మెంట్ కావడానికి అవకాశాన్ని కల్పిస్తున్నది. వివాహం చేసుకోవడానికి, పునర్వివాహం చేసుకోవటానికి మరియు అదేవిధంగా ధైర్య సాహసాలతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మనిషిలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా తనకి ధైర్య సాహస లక్ష్మి అనే విధంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళగలుగుతారు. ఈ యొక్క సంవత్సరంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు విదేశీ విద్య గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, ట్రాన్స్ఫర్స్ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కొన్ని తీపి కబుర్లు అనేది వినగలుగుతారు. అదేవిధంగా ప్రమోషన్స్ గురించి తాపత్రయపడుతున్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఒక రకమైనటువంటి స్ట్రెస్ అనేది కొంచెం వెంటాడుతుంది. దానికి ముఖ్య కారణం శని యొక్క ప్రభావమే ప్రభావమే. ఈ రాశిలో ఉండేటువంటి వారు సొంత గృహం కొనుక్కోవడం అంటే గృహ ప్రాప్తి అనేది ఈ సంవత్సరం వీళ్ళు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి నేను ఇచ్చినటువంటి ర్యాంక్ సెకండ్ ర్యాంక్ అనేది ఇవ్వడం జరిగింది. పన్నెండు ర్యాంక్స్ లోపల ఈ రాశిలో ఉండేటువంటి వారికి నేను ఇచ్చిన ర్యాంక్ నెంబర్ టూ ఇచ్చాను. ఎందుకంటే దీనికి ఉన్నటువంటి గ్రహస్థితి ఆ విధమైనటువంటి బలాన్ని ఇవ్వగలుగుతుంది. రాజకీయంగా ఎంతో మంది తొక్కేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది ఈ యొక్క Dhanassu rasi వారికి మళ్ళీ ఎలాగైతే తొక్కివేయబడ్డారో అదే విధంగా ఉద్యోగ పరంగాను వ్యాపార పరంగాను అనుకూలమైనటువంటి స్థితిలోకి రావుతారు. కానీ ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా వాటిని ఎదుర్కొని ముందుకు రావడానికి ఎక్కువగా మీరు ప్రయత్నం చేస్తే దాన్ని కంపల్సరీగా మీరు సక్సెస్.